Welcome to SS media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం 7వ వార్డుకు సంబంధించి కూరెళ్ళ జ్యోతి లింగస్వామి గారు ప్రచారం చేస్తున్నారు. కూరెళ్ళ లింగస్వామి గారు గత ఎన్నికల్లో మున్సిపల్ వైస్ చైర్మన్ గా కూడా పనిచేయడం జరిగింది. మరి ప్రజల్ని ఓట్లు అడుగుతూ ఇక్కడికి రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ప్రచారం ఏ విధంగా ఉంది? మీరు ప్రజల్ని కలిసినప్పుడు ఏం సమస్యలు చెప్తున్నారు?
అన్న, ప్రచారం చాలా బాగుంది. ప్రజల దగ్గరికి ఓటడానికి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ ఆశీర్వాదాలు ఖచ్చితంగా నాకు ఉంటాయని చెప్తున్నారన్న. ఉంటాయని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను గతంలో మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేశాను. 7వ వార్డు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నేను చాలా డెవలప్మెంట్ చేశానన్న. 35 లక్షలతో ఎస్సీ కమిటీ హాల్ డెవలప్మెంట్ చేశాను. అదేవిధంగా హెల్త్ సబ్ సెంటర్ డెవలప్మెంట్ చేశాను. ఓపెన్ జిమ్ చేశాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు 80% కంప్లీట్ చేశాను. ఇంకొక 20% అండర్ గ్రౌండ్ డ్రైనేజీ బ్యాలెన్స్ ఉంది. అది కూడా నెక్స్ట్ ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఆ 20% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తానన్న. అదేవిధంగా నేను గత ఎన్నికలలో నేను పోటీకి వచ్చినప్పుడు మా వార్డు ప్రజలకు వాగ్దానం చేయడం జరిగింది. ప్రతి ఆడపిల్ల పెళ్లికి నేను 10,000 పదహారులు ఇస్తానని ఆ రోజు మాట ఇచ్చి ఆ మాట ప్రకారం ఇప్పటి వరకు ఇచ్చుకుంటా వస్తున్నానన్న. అదేవిధంగా భవిష్యత్తులో కూడా దాన్ని కొనసాగిస్తున్నానని మీ ద్వారా నేను ప్రజలకు మరొక్కసారి విన్నవించుకుంటున్నానన్న. ఇచ్చిన హామీలలో ఏది నేను తోసిపోకుండా నెరవేర్చుకుంటూ ముందుకు పోతానన్న. ప్రజల ఆశీర్వాదంతో నేను ముందుకు పోతూనే ఉంటానని చెప్తున్నాను.
ఇంకోటి, ఇప్పుడు ప్రభుత్వం అనేది మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేదు, ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ గత గడిచినటువంటి 2 సంవత్సరాలుగా ఈ యొక్క వార్డులో ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది అంటే ఏం చెప్తారు?
అన్న, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వార్డులో ఈవెన్ 1 లక్ష రూపాయల పని కూడా చేయలేదన్న. నేను చేసిన కమ్యూనిటీ హాల్ ఇంకా ఒక 10% 20% ఆగే ఉంది. దాన్ని ఇంతవరకు వాళ్ళు టచ్ కూడా చేయలేదు, దాన్ని ముట్టుకోలేదు. అది ఏ విధంగా నేను చేసింది అయితే ఏ విధంగా ఉందో మా ప్రభుత్వంలో మేము ఏ విధంగా చేశామో అదే ఉంది. అదేవిధంగా హెల్త్ సబ్ సెంటర్ విషయానికి వస్తే కూడా 20% చేయవలసి ఉంది, అది కూడా చేయలేదు. ఈవెన్ డ్రైనేజ్ విషయంలో కూడా నేను చెప్పాను కదా 20% బ్యాలెన్స్ ఉందని చెప్పాను, అది కూడా వాళ్ళు ముట్టుకోలేదు. ఇంతవరకు మా ఏరియాలో ఒక్క లక్ష రూపాయల పని కూడా చేయలేదు. చేస్తారనే నమ్మకం కూడా జనానికి లేదు. ఎందుకంటే 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు, మా ఏరియాకి మళ్ళీ చూసింది లేదు. ఇప్పుడు ఎలక్షన్లు కాబట్టి అదే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఓట్ల కోసం మా ఏరియా తిరుగుతారు.
వచ్చినాయి మరి ఎలక్షన్లు వచ్చినాయి, ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు.
గతం నుంచి ఇప్పటి వరకు మా ఏరియాలో ఒక్కరి కోసం వచ్చింది లేదు, చేసింది లేదు. ఏమన్నా అంటే ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే ఇంతవరకు ఈడ మున్సిపాలిటీలో ఇంతవరకు ఇందిరమ్మ ఇండ్ల విషయం ప్రస్తావన రానే లేదు. ఇప్పుడు ఏమని చెప్తారంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం అని చెప్తారు. ఏది జరిగినా అది మున్సిపాలిటీ కౌన్సిల్ నుంచే మొదలవుతుంది. ఏ కౌన్సిలర్ అభ్యర్థికి సంబంధించిన బడ్జెట్ ఆ అభ్యర్థికి ఉంటుంది. ఏ కౌన్సిలర్ సంబంధించిన లిస్ట్ అవుట్ కానీ ఏదైనా సరే ఆ కౌన్సిలర్ అభ్యర్థికి ఉంటుంది. ఇంకొకటి, జెన్యున్ పర్సన్ కు ప్రభుత్వం ఏదున్నా ప్రభుత్వంలో ఏదున్నా జెన్యున్ పర్సన్లకు, ఎలిజిబుల్ పర్సన్లకు ఖచ్చితంగా ఇల్లు రావాల్సిందే. ఆ విషయంలో కూడా నేను అందరికీ అండదండగా ఉంటా. అండదండగా ఉండి ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా నేను ముందుండి ఇల్లు ఇప్పిస్తానని ఈ మీ ద్వారా కూడా మా వార్డు ప్రజానికానికి అందరికీ మాటిస్తున్నాను.
ఒకటి ప్రభుత్వం మాది ఉంది, మా అభ్యర్థిని గెలిపించాలని అవతల వ్యక్తులు చెప్తున్నారు. ఇల్లులు అయినా ఏదైనా కూడా మేం చేస్తామంటున్నారు. దాన్ని ఎట్లా చూడవచ్చు మరి?
అన్న, ఇప్పుడు మీ మీ మీ- మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, సరే అభ్యర్థి విషయం అనేది అధికార పార్టీ అభ్యర్థి ఉన్నారని అంటున్నారు. నేను కాదని, కానీ ఈ 2 సంవత్సరాలు ఏం చేయలేదు కదా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మాత్రం చేసే నమ్మకం లేదు కదా జనానికి. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు ఏదైనా చేస్తే మేము ఇది చేసినాం, మేము ఇది చేసినామని ఓటు అడగండి. నేను చెప్తున్నా, నేను బాధాప్తా, నేను ఇంత డెవలప్మెంట్ చేశాను, ప్రజలకు అండదండగా ఉన్నాను, చేదోడు వాదోడు ఉన్నాను. మా కార్యక్రమంలో మా వార్డులోనే పుట్టి పెరిగిన నేను మా వార్డులోనే ఉంటా. మా జనానికి నేను వైస్ చైర్మన్ హోదాలో ఉన్నా. నేను మా వార్డు జనానికి నిత్యం అందుబాటులో ఉంటూ ప్రతి చిన్న పెద్ద పనికి ఏదైనా ఏ సమస్య అయినా నేను అందుబాటులో ఉండి వాళ్ళ ఇంటికి పెద్ద కొడుకు లెక్క తిరిగినా భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉండి తిరుగుతా వాళ్ళందరినీ నేను కాపాడుకుంటానని నేను మీ మీడియా ద్వారా మా ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాను.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, కారు గుర్తుకే. చూడొచ్చు మరి 7వ వార్డులో గతంలో చేసినటువంటి అనుభవం ఉంది. మా యొక్క వార్డులో ఉన్నటువంటి డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా అమలు చేస్తా. గతంలో ఇచ్చినట్టుగా కళ్యాణ లక్ష్మికి ఎవరైతే ఆడపిల్ల పెళ్లి ఉందో అదే కంటిన్యూషన్ అనేటువంటిది కొనసాగిస్తాను. ప్రజలందరూ కూడా నన్ను గెలిపించండి అని చెప్పేసి 7వ వార్డు జ్యోతి లింగస్వామి గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి SS media news channel.